హలో అండి, రెస్టారెంట్ స్టైల్లో చక్కగా చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుందామా? దీనికోసం మనం ముందుగా మిక్సీ జార్లో ఆనియన్స్ని అలాగే కొత్తిమీరని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. సో కడాయి తీసుకుని దానిలో ఆయిల్ వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆయిల్లో వేసేసేయాలన్నమాట. వేసేసి ఒక two to three minutes cook చేయాలి. దీనిలోనే చక్కగా టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని మూత పెట్టి two to three minutes cook చేయాలి. చూసారు కదా, ఇలా చక్కగా కుక్ అయిపోయిన తర్వాత చికెన్ని వేసేసేయాలన్నమాట. నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టాను. ఆ చికెన్ వేసేసుకున్నాను అనమాట. సో వేసుకున్న తర్వాత ఒక కలుపుకుని ఆ వెంటనే కర్డ్ కూడా వేసేసుకున్నాను. కర్డ్ వేయడం వల్ల కర్రీకి మంచి టెక్స్చర్ అలాగే టేస్ట్ కూడా వస్తుందండి. సో చూసారు కదా, ఇలా మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది ఇలా పైకి తేలింది. ఇలా వాటర్ కొంచెం కుక్ అయ్యేంత వరకు ఉంచుకుని దీనిలోనే మీకు టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్, అలాగే చికెన్ మసాలా పౌడర్ ఇవన్నీ కూడా వేసేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కుక్ చేయాలండి. ఇప్పుడే నేను కరివేపాకు వేసాను. మీకు కావాలనుకుంటే ఆనియన్ పేస్ట్ వేసినప్పుడే కరివేపాకు, చిల్లీస్ వేసేసుకోవచ్చు. బట్ నాకు అలా ఇష్టం ఉండదు. నేను ఇలా హాఫ్ కుక్ అయ్యాకే కరివేపాకు వేస్తానమాట. సో చూసారు కదా, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు వాటర్ మీకు ఏమీ అవసరం లేదు అని అనుకుంటే వేయక్కర్లేదు. ఇలాగే కొంచెం గట్టిగా కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. బట్ నాకు మాత్రం కొంచెం కర్రీ అనేది కొంచెం పలచగా కావాలి, అందుకనే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా పలచగా ఉంటే కర్రీ అనేది గారెల్లోకి అలాగే రాగి సంగటిలోకి బాగుంటుందన్నమాట. సో మా హస్బెండ్ పలచగా చేయమన్నారని కొంచెం వాటర్ యాడ్ చేశాను. మీకు వద్దు అనుకుంటే అప్పుడే కుక్ అయిపోతే దించేసుకోవచ్చు. నేను వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసి కట్టేశాను అనమాట. అండ్ నేను చిల్లీస్ ఎందుకు వేయలేదంటే మా పాప ఎక్కువ కారం తిందండి. సో దానికోసం నేను చిల్లీస్ వేయలేదు. మీకు కావాలనుకుంటే చిల్లీస్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇంతేనండి, చాలా సింపుల్గా. అండ్ ఈ టేస్ట్ అయితే నిజంగా రెస్టారెంట్ స్టైల్లో తిన్న టేస్టే ఉంటుందండి. మనం కొత్తిమీరని మిక్సీ పట్టి వేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ సో ఈ రెసిపీ అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you so much for watching the video. Thanks for the support.